హలో అండి అందరికీ, welcome back to my channel Aishu Harsha Lifestyle Vlogs. ఈ వీడియో వచ్చేసి మొన్న సంక్రాంతి రోజు, కనుమ పండుగ రోజు తీసిన వీడియో. 2 రోజులది కలిపి ఒకే వీడియోలో షేర్ చేస్తాను. భోగి రోజు తీసిన వీడియో ఆల్రెడీ షేర్ చేశాను. ఇంకా చూడని వాళ్ళు ఎవరన్నా ఉంటే కనుక ఒకసారి ఛానల్లోకి వెళ్ళి ఆ వీడియోని కూడా చూసేయండి. మనం ఏ పండగ చేసుకున్నా ముందు పూజా రూమ్ అయితే డీప్ క్లీనింగ్ చేసుకుంటాం కదా. భోగి రోజు ముందు రోజే నేను పూజ గది అంతా అయితే డీప్ క్లీనింగ్ చేసుకున్నాను. ఫస్ట్ అయితే దేవుడి గదిలో ఉన్న దేవుని పటాలన్నింటినీ ఇలా తీసుకొచ్చి కింద పెట్టేసేయకుండా ఒక పేపర్ వేసుకుని దాని మీద పెట్టుకున్నాను. న్యూస్ పేపర్ గానీ లేదా ఏదన్నా క్లాత్ గానీ వేసి పెట్టుకుంటాను కానీ డైరెక్ట్ గా కింద అయితే పెట్టను అసలు. ఒక చిన్న గిన్నెలో నీళ్లు తీసుకొని అందులో పసుపు వేసి దేవుడి పటాలన్నీ తుడిచేసుకొని గంధం తోటి కుంకుమ తోటి అయితే ఇలా బొట్టు పెట్టేసుకుంటాను. మా పూజ గదిలో ఎక్కువ దేవుని పటాలు ఏం లేవులేండి, చాలా తక్కువగానే ఉంటాయి. అందుకే ప్రతిసారి కూడా ఏ పండగ వచ్చినా సరే ముందు పూజా గది మొత్తం డీప్ క్లీనింగ్ చేసుకుంటాను. ఇప్పుడు టైం వచ్చేసి నైట్ 10:30 అవుతుందన్నమాట. మా హర్షకి అన్నం పెట్టేసి వాడి నిద్ర ముంచేసి ఇంట్లో పనులన్నీ కంప్లీట్ అయిపోయిన తర్వాత స్నానం చేసేసి పూజ గది శుభ్రం చేసుకుంటున్నాను. నైట్ టైం కదా, అదే కాక లైటింగ్ కూడా చాలా తక్కువ ఉంది, అందుకే వీడియో అయితే క్లారిటీ లేదు. బయట దేవుని ఫొటోస్ అన్నిటికీ ఇలా గంధం తోటి కుంకుమ తోటి బొట్లు పెట్టేసుకున్న తర్వాత పూజ గది కూడా మాది చాలా చిన్నగా ఉంటుందన్నమాట. పూజ గది అంతా కూడా పసుపు నీళ్ళతోటి ఒక క్లాత్ ముంచేసి ఇలా అయితే తుడిచేసుకొని ఒక పొడి క్లాత్ తో కూడా తుడిచేసుకున్నాను. చక్కగా తడంతా ఆరిపోయిన తర్వాత బియ్య పిండితో ముగ్గు వేసుకొని పసుపు, కుంకుమ, అక్షింతలు, గంధము వేసుకొని అయితే దీని మీద ఒక క్లాత్ వేసుకొని దేవుని ఫొటోస్ అయితే పెట్టుకుంటాను. అంతకు ముందు నాకు తెలియక దేవుని ఫొటోస్ పెట్టుకోవడానికి దేవుని మందిరంలో న్యూస్ పేపర్లు వేసి పెట్టేదాన్ని. న్యూస్ పేపర్ లో అన్ని మంచి విషయాలే ఉండవు కదా, అందుకనే న్యూస్ పేపర్ కంటే కూడా ఇలా క్లాత్ వేసుకుంటే బెటర్ అని చెప్పనేసి నేను కూడా ఎక్కడో విన్నాను. అందుకనే అప్పటి నుంచి అయితే ఇలా క్లాత్ వేసుకొని దేవుని ఫొటోస్ అయితే పెట్టుకుంటున్నా. దేవుని మందిరంలో వేసుకోవడానికి ఒక రెండో మూడో బ్లౌజ్ పీసులు అయితే సపరేట్ గా తీసి పెట్టుకున్నాను. ఒకటి మార్చినప్పుడు ఒకటి, ఇలా పూజ గది క్లీన్ చేసినప్పుడు ఒకటి తీసినప్పుడు ఇంకోటి కొత్తది వేసుకుంటూ ఉంటాను. దేవుని ఫొటోస్ అన్ని ఇలా అయితే పెట్టేసుకున్నాను. చాలా తక్కువ ఫొటోసే ఉంటాయి. పూజ గది కూడా చాలా చిన్నది, క్లీన్ చేసుకోవడం కూడా చాలా ఈజీగానే ఉంటుంది. తర్వాత గడపకు కూడా పసుపు రాసి కుంకుమ పెట్టుకొని పిండితో ముగ్గు వేసుకొని గడపను కూడా ముందే పూజించేసుకున్నాను. అంటే పొద్దున్నే మా హర్షతోటి అన్ని అవ్వాలంటే అవ్వవు అని చెప్పనేసి నైట్ టైమే ఇలా గడప పూజించుకున్నాను. దేవుని పనులన్నీ అయిపోయిన తర్వాత లాస్ట్ లో ఇలా గ్యాస్ ను కూడా నీట్ గా తుడిచేసుకున్నాను. అంటే గిన్నెలు కూడా నైటే తిన్నవన్నీ ఉంటే వాటన్నిటిని కూడా కడిగేసుకుని పెట్టుకొని గ్యాస్ను కూడా అయితే నీట్గా తుడుచుకొని ఇలా కౌంటర్ టాప్ కూడా మొత్తం ఒకసారి అయితే తుడిచేసుకుంటున్నాను. ఇలా నైట్ టైం పడుకునేటప్పుడే గిన్నెలు తోమేసి గ్యాస్ నీట్గా తుడిచేసుకొని కిచెన్ మొత్తం క్లీన్ చేసుకొని పడుకుంటే ఉదయాన్నే లేచి వంట చేసుకోవడానికి చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఇది వచ్చేసి మార్నింగ్ టైము, దేవుడి కోసం పొంగల్ అయితే చేస్తున్నాను. ఈ పొంగల్ గిన్నె మొన్న ఈ మధ్య తీసుకున్న కొత్తగా, ఈ రోజు పండగ కదా ఇందులో ప్రసాదం చేద్దాంలే అని చెప్పనేసి ఈ గిన్నెలోనే పొంగల్ అయితే చేస్తున్నాను. ఇంతకు ముందు పొంగల్ గిన్నె లాంటిది చిన్నది ఒకటి ఉంటే అదను ఒక చిన్న రాగి చెంబు ఉంటే ఆ రెండు ఇచ్చేసి, అంటే మార్చేసి ఇలా కొంచెం పెద్దగా ఉండే పొంగల్ గిన్నె అయితే తీసుకొచ్చుకున్నాను. ఇది కొంచెం మందంగా ఉంది, బాగుంది. దేవుడికి పొంగల్ పెట్టుకోవడానికి ఇంతకు ముందు ఒక 2-3 స్టీల్ గిన్నెలు తీసి పక్కన పెట్టుకున్నాను. ఇంక వాటిల్లోనే ఎప్పుడు చేసినా పొంగల్ చేసేదాన్ని. ఈసారి ఇలా కొత్తగా ఇత్తడి గిన్నె అయితే తీసుకున్నాను కదా, ఇందులో చేశాను. ఈసారి దేవుని ఫొటోస్ అన్నిటికి కూడా పువ్వులతోటి ఇలా అలంకరించేసుకుని దీపారాధన చేసి కడ్డీలు అయితే వెలిగించేసాను. దీపారాధన చేసి అలాగే వదిలేసేయకుండా దీపం దగ్గర ఇలా ఒక పువ్వు గాని లేకపోతే అక్షింతలు గాని వేసి నమస్కారం చేసుకోవాలంట. ఈ విషయం తెలిసిన దగ్గర నుంచి నేను కూడా అలాగే చేస్తున్నాను. ఇంకా దేవుడి కోసం పొంగల్ చేశాను కదా, అంత పెద్ద గిన్నె లోపల పట్టదు అని చెప్పనేసి దేవుడు ముందు ఈ పెద్ద గిన్నె పెట్టేసి ఒక చిన్న గిన్నెలోకి కొంచెం పొంగల్ తీసుకొని ఆల్రెడీ ముద్దపప్పు కూడా చేసి పెట్టాను. ఇంకా పొంగలి పప్పు నెయ్యి వేసి అయితే దేవుడి దగ్గర పెట్టుకుంటున్నాను. మామూలుగా అయితే పొంగల్ పెట్టేటప్పుడు బియ్యంలోనే కొంచెం కందిపప్పు కూడా వేసి కలిపేసి పొంగల్ పెట్టేస్తాను. ఈ రోజు లంచ్లోకి ముద్దపప్పు రసము చేద్దాం అనుకుంటున్నాను. అందుకే ముద్దపప్పు ముందే వండేసాను. ఇలా చేస్తే పొంగల్లోకి లంచ్లోకి రెండిట్లోకి సరిపోతుందని చెప్పనేసి ముందు పొంగల్తో పాటు పప్పు కూడా వండేసా. నార్మల్ డేస్లో అయితే దీపారాధన చేసేసుకొని మామూలుగా కర్పూరంతో హారతి చేసుకుంటాను. కానీ ఇలా కొంచెం పండగ రోజు కానీ ఏదన్నా స్పెషల్ డేస్లో మాత్రం 5 ఒత్తులు వేసి ఇలా పంచహారతి, ఒక ఒత్తి వేసి ఏకహారతి, అలాగే లాస్ట్లో కర్పూరంతో కూడా హారతిస్తాను. ఏంటో తెలియదు కానీ ఈ పూజ చేసుకున్నంత సేపు మనసుకు చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది, చాలా పాజిటివ్గా ఉంటుంది మైండ్ అంతా కూడా. రోజు పూజ చేసినా చేయకపోయినా మండే రోజు ఫ్రైడే రోజు కంపల్సరీగా పూజ చేసుకుంటాను ఇంట్లో. ఫెస్టివల్ డేస్లో అయితే ఇంకా చెప్పవసరం లేదు. మిగతా రోజుల్లో కూడా వీలైనంత వరకు ఈవినింగ్ టైంలో పూజ చేసుకోవడానికి ట్రై చేస్తాను. కానీ ఒక్కోసారి కుదురుతుంది, ఒక్కోసారి కుదరదు. కుదిరినప్పుడల్లా అయితే పూజ మాత్రం కంపల్సరీగా చేసుకుంటాను. పూజ అంతా చేయటం కంప్లీట్ అయిపోయిన తర్వాత మా పూజ గది ఎలా ఉందో మీ అందరికీ ఒకసారి చూపిస్తాను, చూడండి. డైలీ నా వీడియోస్ చూసే వాళ్ళలో నా పూజ వీడియోస్ అంటే చాలా మందికి ఇష్టము. అందుకే వాళ్ళ కోసమే ఇలా అప్పుడప్పుడు కుదిరినప్పుడల్లా అయితే వీడియోస్ తీసి పెడుతూ ఉంటాను. ఈ రోజు ఇంట్లో అయితే ఈ విధంగా పూజ చేసుకున్నాను. నేను పూజ చేసుకునే విధానం కానీ నా పూజ వీడియోస్ కానీ మీకు కనుక తప్పకుండా నచ్చినట్టయితే వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. పూజ అయిపోయిన తర్వాత నేను హర్ష కూడా పొంగలి పప్పు వేసుకుని అయితే తినేసాము. ఈరోజు టిఫిన్ కూడా ఏం చేయలేదు. లంచ్లోకి అయితే రసం చేసేసా, అన్నం కూడా వండేసాను. ఇంకా వీడియో అయితే ఏం తీయలేదు. మధ్యాహ్నం అన్నం తినేసిన తర్వాత మాకు ఇంటి దగ్గర సంక్రాంతి సంబరాలు అని చెప్పనేసి ఒక ప్రోగ్రామ్ లాగా చేస్తారు. అందులో చిన్న వాళ్ళకి పెద్ద వాళ్ళకి కొన్ని కాంపిటీషన్స్ అయితే పెడతారు. చిన్నపిల్లలకి వచ్చేసి lemon and spoon, musical chairs, skipping, dancing, singing అలా రకరకాల పోటీలు అయితే పెడతారు. పెద్దవాళ్ళకి కూడా అంతే, మ్యూజికల్ చైర్స్ అని, షటిల్ అని, ముగ్గుల పోటీలని అలా రకరకాలుగా పెద్దవాళ్ళకి సంబంధించినవి కూడా కొన్ని పెడతారు.
ఈసారి అయితే నేను ఎందులోనూ పార్టిసిపేట్ చేయలేదు. కానీ మా హర్షాని ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు 5th month 6th month అప్పుడు మ్యూజికల్ చైర్స్ కాంపిటీషన్లో అయితే పార్టిసిపేట్ చేశా. లాస్ట్ 3 వరకు వచ్చి ఓడిపోయినా అనమాట. అందరికీ పార్టిసిపేట్ చేసిన వాళ్ళందరికీ కూడా కన్సలేషన్ గిఫ్ట్ లాగా ఒక వాటర్ బాటిల్, హాట్ వాటర్ కానీ కూల్ వాటర్ కానీ ఏవి పోస్తే అవి స్టాండర్డ్ గా ఒక ఫ్లాస్కో వాటర్ బాటిల్ లాగా ఇచ్చారు పెద్దది. అలా 2-3 గేమ్స్ లో అయితే పార్టిసిపేట్ చేశాను. 2-3 గిఫ్ట్లు కూడా వచ్చినాయి. ఈ కాంపిటీషన్స్ లో గెలిచిన వాళ్ళందరికీ కూడా కనుమ పండుగ రోజు ఈ స్టేజ్ మీదకి పిలిచి గిఫ్ట్స్ అయితే ఇస్తారు. ఈ సాంగ్ ఎవరన్నా గెస్ట్ చేసి ఉంటే కామెంట్ చేయండి. సంవత్సరానికి ఒక్కసారి ఈ రోజున అంకమ్మ తల్లిని బయట పెట్టి సంబరం చేస్తారు. అసలు చూడటానికి రెండు కళ్ళు సరిపోవు. అమ్మవారి దగ్గరికి వెళ్ళి వీడియో తీసే టయానికి మా హర్ష నిద్రపోయాడు, అందుకే తీయలేకపోయాను. ఈ రోజున అందరి దేవుళ్ళు వాహనాల మీద ఇలా మేము ఉండే ఏరియాలోకి అయితే ఊరేగింపుగా వస్తారు. ఈ రోజు నైట్ 12:30-1 వరకు కూడా ఇలాగే జనాలతోటి సందడి సందడిగా ఉంటుంది ఇంటి ముందంతా కూడా. మా ఊర్లో దసరా పండుగ, సంక్రాంతి పండుగ చాలా బాగా చేస్తారు. దసరా పండుగ అన్న అయితే మేము వేరే చోటకి వెళ్ళి కళారాల్లాగా చేస్తారనమాట, అక్కడికి వెళ్ళి చూడాలి. సంక్రాంతికి అయితే అలా అవసరం లేదు, మా ఇంటి ముందే పండగ జరుగుతూ ఉంటది. ఈ రోజు ఇంకా అక్కడక్కడ డాన్స్ ప్రోగ్రామ్స్ కూడా పెడతారు, ఈవెంట్స్ వాళ్ళని పిలిపించి. చాలా బాగుంటుంది అసలు సందడి సందడిగా. ఆరుబయటకు వచ్చిన వాళ్ళందరూ అమ్మవారికి కొబ్బరికాయలు కొట్టుకొని దర్శనం చేసుకొని ఇంకా ఇలా చిన్నపిల్లలకి రకరకాల బొమ్మలు పెడతారు. పెద్దవాళ్ళకి కృష్ణుడి బొమ్మలని, బట్టలని, బ్యాంగిల్స్ అని, ఇయర్ రింగ్స్ అని, బెలూన్స్ అని, పూరీలు, మసాలాలు, బజ్జీలు, ఐస్ క్రీమ్లు, అలా రకరకాలుగా ఫుడ్ ఐటమ్స్ కూడా ఉంటాయి. వచ్చిన వాళ్ళందరూ కూడా చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. మా హర్ష చూడండి, ఇదిగో ఈ ర్యాబెట్ కొమ్ములా చెవులా ఏదో ఒక అంట, అది లైటింగ్ బాగుంది అని చెప్పనేసి నాకు అది కావాలని కూర్చున్నాడు. ఇంకా వాడికి అది ఒకటి కొనిచ్చా. ఏందో ఇక్కడ బొమ్మలు పెట్టిన దగ్గర నుంచి మా హర్ష ఏది చూస్తే అదే కావాలంటున్నాడు. కొన్ని కొనిచ్చాను, అయినా కూడా ఏది కొత్తగా కనిపిస్తే అది కావాలంట. ఈ బొమ్మలన్నీ తీసేసే వరకు మా హర్షాన్ని నిద్ర ముంచితే పోద్దేమో అనిపిస్తుంది, లేకపోతే ఏది చూస్తే అదే కావాలంటాడు, ఎటు పోతే అదే కావాలంటాడు. ఇదిగో ఇప్పుడు మళ్ళీ ఎటో పోతున్నాడు ఏదో కావాలని. అది కొన్నాడే గానీ ఒక 10 నిమిషాలు పెట్టుకున్నాడు అంతే. తర్వాత దాన్ని అటు నొక్కి ఇటు నొక్కి లాగి పీకి దాన్ని కూడా బాగొట్టేశాడు. మేమైతే కాసేపు అటు ఇటు తిరిగేసి తినాలనిపించింది తినేసి కావాల్సిన బొమ్మలన్నీ కొనుక్కొని మా హర్షకి నిద్ర వస్తుందంట, 10:30 కల్లా ఇంటికి వచ్చేసాం. ఈ రోజు వీడియో అయితే ఇదేనండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఆ వీడియోకి మీరు ఇచ్చే ఓ చిన్న లైక్, మీరు పెట్టే ఓ చిన్న కమెంట్ నాకు చాలా హ్యాపీనెస్ ఇస్తుంది, అలాగే చాలా హెల్ప్ అవుతుంది. మర్చిపోకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.